సుబ్బులు తాళం చెవులు తెచ్చిందేమో.
కవిగారు శ్రీ మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారి జీవితం మనుగడ అని ఆయన జీవిత చరిత్రను రాశారు జయంతి సుబ్బారావు గారు. మొదటి భాగం 16/6/24. ఎవరి కవిగారు, ఆయన గురించి ముందు తెలుసుకొని తర్వాత. ఈయన మా వుయ్యూరు దగ్గరే ఉన్న కనకవల్లి అగ్రహారంలో జన్మించారు. మారేపల్లి వారి కుటుంబం ఇప్పటికే అక్కడ ఒకటో రెండో అక్కడ ఉన్నాయి. ఇక్కడి నుంచి విశాఖపట్నం వెళ్ళిన తర్వాత ఆయన కవిగా ఆయన గొప్ప ఖ్యాతి పొందారు. అక్కడి వారంతా ఆయన గౌరవంగా కవిగారని పిలిచారు. ఈయన్ని నాకు మొదట పరిచయం చేసింది ద్వానా శాస్త్రి గారితో నా పరిచయం ఎప్పుడో 20-30 ఏళ్ల కింద, సుమారు 25 ఏళ్ళు పైన వెళ్ళినప్పుడు ఒకసారి ఆయన ఉయ్యూరులో ఏదో మీటింగ్కి వస్తూ నా ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి, నేను కేసీబీ గెస్ట్ హౌస్లో ఉంటా, ఇక్కడ ఎక్కడో మీటింగ్ ఉంది, ఒకసారి నాకు కనపడతారా అంటే నేను వెళ్ళా. ఆ సందర్భంలో మా ఇద్దరికి పరిచయం అయింది. ఆ తర్వాత కృష్ణా జిల్లా రచయితల సంఘంలో తరపులో చాలాసార్లు కనపడేవారు, మాట్లాడారు. ఆయన నాకు చెప్పారు, నేను అంటే ఆయన ద్వానా శాస్త్రి మారేపల్లి వారి జీవితం మీద పరిశోధన చేసి PhD తీసుకున్నారు అని ఆయన చెప్పారు. అప్పుడు తెలిసింది ఆయన ఇక్కడ వాడని, నాకు ఇక్కడ వాడని, ఆయన గురించి కూడా నాకేం తెలియదు అప్పటి నుంచి ఆయన అంటే ఒక విధమైన ఆరాధన. ఈ పుస్తకం ఆన్లైన్లో దొరికింది. మారేపల్లి వారి అంటే కవిగారు అని పెట్టారు, కవిగారి మనుగడ అనే శీర్షికతో ఆయన జీవిత చరిత్ర రాశారు జయంతి సుబ్బారావు గారు అనేవారు. కనుక మనం మారేపల్లి వారి గురించి ముందు తెలుసుకొని ఆ జీవిత చరిత్రలో పెడతాం. మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు నవంబరు 3, 1874లో జన్మించి సెప్టెంబర్ 9, 1951, అంటే ఒక 24 75 ఏళ్ళు నిండు జీవితాన్ని అనుభవించారు. అంటే ఎక్కువ ఉండొచ్చు కానీ బాగా తెలుగు జాతికి పేరు తెచ్చిన వారిలో ఆయన ఒకరు. సేవకు మారు పేరు, అనేక రకాలైన సంస్కరణలు చేశారు. మారేపల్లి వారిని విశాఖ ప్రజలు కవిగారు అని గౌరవంగా పిలిచారు. పేరుతో ఎవరు పిలిచేవారు. కవిగారు ఆంధ్ర, సంస్కృత, ఆంగ్ల భాషలలో పండితులు. ఆంధ్రలో అష్టావధానం చెయ్యగలిగిన సామర్థ్యం ఉండేది కానీ చేసినట్లే. గ్రాంధికవాది అయిన అచ్చ తెలుగు మీద ఆయన మమకారం జాస్తిగా ఉండేది. ఆయన ఎలా ఉంటారో చూడండి.